అండ్ దాని తర్వాత విషయం ఏంటంటే, ఆ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో వాస్తవానికి జరిగింది సమ్ ఎలా జరిగింది ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ బాధపడాల్సిన ఒక ఇన్సిడెంట్ అయితే ఉంది. ఏమనంటే, బంటి మర్డర్ జరిగిన తర్వాత సమ్ ఎక్కడుంది బాడీ ఏంటి అని చెప్పేసి అన్నప్పుడు దాని గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత మేబీ అంటే మన ఇంట్లో ఎవరైనా పర్సన్ చనిపోతే సమ్ తనని మన ఇంటికి దగ్గర తీసుకురావాలి, కనీసం కొంచెంసేపు అయినా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంచాలి, మన అనుకునే వాళ్ళు ఒక నలుగురు రావాలి, చూడాలి, అండ్ దాని తర్వాత మిగతా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటాము. కానీ ఈ వర్షంలో ఏంటంటే బంటికి సంబంధించినటువంటి బాడీని వీళ్ళు ఒక ర్యాలీగా తీసుకొని ఇంటికి తీసుకొచ్చే సమయంలో, అంటే తీసుకొచ్చే క్రమంలో వీళ్ళందరూ సరే ఆ డీజేలు సమ్ అవి ఆ హడావుడిలో ఉన్నప్పుడు వీళ్ళకి తెలియకుండానే డెడ్ బాడీ ఉన్నటువంటి వెహికల్ని ఇక్కడ నుండి తీసుకెళ్లారు. అంటే మా ఇంటికి కూడా రానివ్వలేదన్నారు. ఏంటి అసలు విషయం అది?
అంటే మేముండి ఒక 2 అవర్స్ అన్న ఉంచాలి అని చెప్పి మేము అనుకున్నాం మామిడిగడ్డలు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాడు బంటి, మమ్మీ చనిపోముందు కూడా ఇక్కడనే ఉన్నాడు. అయితే ఇంకా బంటికి ఇష్టం కదా ఈ ప్లేస్ ఇక్కడ ఉంచాలి అన్నట్టుగా మేము మాట్లాడినాం. అక్కడ అయింది. ఆల్రెడీ మామయ్య ఉండి అన్నారంలో చేస్తామని చెప్పిండు. సరే ఓకే అని చెప్పి కూడా మేము మాట్లాడుకున్నాం. అయితే ఒక్క 2 అవర్స్ అని ఉంచాలని చెప్పి మేము అనుకొని అట్లా మేము ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి యూటర్న్ కొంచెం ముందుకుంటుంది, అట్లా తీసుకొస్తారేమో యూటర్న్ తీసుకుంటారేమో అని చెప్పి మేము అనుకున్నాం. అట్లా ముందుకెళ్ళేసరికి సడన్గా వెహికల్ తీసుకొని పోలీసు ఉన్నాడు, అందులో ఒక ఆయన వెహికల్ తీసుకొని వాళ్ళే వెళ్ళిపోయారు, అన్నారానికి తీసుకెళ్ళారు. ఎందుకంటే ఆడ చాలా అప్పుడు మేము ఏమన్నా అడిగినామా ఇట్లా బాడీకి ఏమన్నా అవుతుంది, ఏదైనా అవుతుంది, అంతమంది పోలీసులు కావాలి మాకు, ఇంత ప్రొడక్షన్ కావాలి మాకు, ఏమడగలేదు.
మీరే సెక్యూరిటీ అడగలేదు, ఏం అడగలేదు మీరు?
వాళ్ళే వచ్చేసారు, వాళ్ళే చేసిర్రు, మొత్తం అది చేసిండ్రు వాళ్ళు. ఎందుకంటే ఆ రూట్ నుంచి పోతే గొడవలు అవుతాయి, తాళగడ్డ మించి పోతే ఏమన్నా వాళ్ళని చేస్తారా అన్నట్టుగా వాళ్ళే నిర్ణయం తీసుకుని వాళ్ళే పంపించారు. మా బంటి బాడీని కూడా వాళ్ళే పంపించారు.
గొడవలు అయితే ఇంకేదో అయితే అంటే అసలు
అంటే ఒక మనిషి చనిపోయిండు ఇంకా గొడవలు అవుతాయి అని చెప్పి వాళ్ళు అట్లా పంపించారంట. అంటే ఇప్పుడు మనిషి చనిపోతే ఓకేనా మరి మీకు? అంటే గొడవలు అయితే అనే ఇప్పుడు వాళ్ళ మీద మీరు అంతా చూపిస్తారంటే మా మీద కూడా ఉండాలిగా మీకు.
అంతే కదా. అంటే అప్పటికి తీసుకొచ్చే టైంలో మీ అన్నయ్య వాళ్ళే చేశారని తెలిసింది అప్పుడు?
తెలిసింది, తెలిసిపోయింది.
తెలిసిపోయింది. ఓకే ఓకే. అంటే మీది తాళ్ళగడ్డ అట ఎట్లా?
మాది ఇది మామిళ్ళగడ్డ, ఇది చేసిన వ్యక్తిది బైర్ మహేష్ది తాళగడ్డ.
ఓహో, తాళ్ళగడ్డ బైరు మేస్ది. అటు నుండి తీసుకొచ్చేటప్పుడు సమ్ ఏదైనా జరుగుతుందని. ఓకే ఓకే. దానివల్ల కనీసం బంటికి సంబంధించిన బాడీని ఇంటి దగ్గరికి కూడా తీసుకురావడానికి అవకాశం ఇవ్వలేదంటారు.
అవును అవును, వాళ్ళే నిర్ణయం తీసుకొని వాళ్ళే పంపించిండ్రు. ఇంకా మా బాధలో మేము ఉన్నాము, మేము చూడలేదు. వెనకాల వెహికల్ ఉంది, అందరు ముందే ఉన్నారు, డీజే దగ్గర అందరు ఏడ్ చేస్తున్నారు, వెహికల్ వెళ్ళిపోయింది. ఇంకా
వెళ్ళిపోయింది. అండ్ దాని తర్వాత ఒక మర్డర్, ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. జరిగిన తర్వాత ఒక రకమైన కేసు సంథింగ్ దానికి సంబంధించిన సెక్షన్లు ఏవో ఫైల్ చేసేయడము, అండ్ దాని తర్వాత సరే ఒక ఆరుగురి మీద ఎఫ్ఐఆర్ అయితే కన్ఫర్మ్ అయిపోవడము అండ్ వాళ్ళని తీసుకెళ్ళడం జరిగిందని చెప్పేసి అన్నాము. కానీ దాని తర్వాత తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ మీద పెట్టినటువంటి సెక్షన్ అంటే మర్డర్ జరిగింది ఓకే, కానీ మర్డర్ కాకుండా వాళ్ళ మీద ఏదైతే సెక్షన్లు బలంగా ఉపయోగిస్తే భవిష్యత్తులో ఇలాంటివి జరగవు అండ్ వాళ్ళు బయటికి రాకుండా ఉంటారో అలాంటి సెక్షన్లు కాకుండా ఏదో కొన్ని నామమాత్రమైన కేసులు సెక్షన్లు ప్రయోగించారని చెప్పేసి వినిపిస్తుంది.
అవును. అవును.
మరి దాని గురించి నీ ఒపీనియన్ ఏంటి?
ఎఫ్ఐఆర్ దాంట్లో కూడా అసలు ఏమంటారు, మంచిగా వాళ్ళు పోలీస్ వాళ్ళు సెక్షన్స్ వేయలేదు. మరి ఎందుకు వేయలేదో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళ నుంచి బాగా ఇది ఉంది, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇదంతా చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు మాకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అసలు ఈ రోజు ఇక్కడికి వెళ్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇవాళ ఈయనను పట్టుకున్నాము, ఇది తెలిసింది అని చెప్పి కూడా మాకు ఏది చెప్పడం లేదు వాళ్ళు.
మరి అంత బలమైన సెక్షన్లు లేకపోతే మేబీ ఒకవేళ లేకపోవడం వల్ల ఏదో నామమాత్రమైన సెక్షన్లు ఉంటే మేబీ తొందరలో వాళ్ళు రిలీజ్ అవ్వడము.
వాళ్ళు ఈ కేసుని తప్పుదారి పట్టియాలనే చూస్తున్నారు పోలీస్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ నుంచి ఏం తీసుకున్నారో ఏం చేసిర్రో మరి ఈ కేసుని ఎట్లయినా తప్పుదారి పట్టించాలి అని చెప్పి వాళ్ళు చూస్తున్నారు.
ఓకే, మేబీ అలా సెక్షన్లు అంత బలంగా లేకపోవడం వల్ల మీకు భవిష్యత్తులో ఏదైనా ఇబ్బంది కలిగే మార్గం ఏదైనా ఉంది అనుకుంటున్నావా?
అవును. ఉన్నది ఖచ్చితంగా. ఎందుకంటే ఆల్రెడీ నేను వాళ్ళ మీద కేసు పెట్టినా, మా మామ కూడా కేసు పెట్టిండు. వాళ్ళకి కూడా బయటకు వచ్చిన తర్వాత ఇదంతా చేసిర్రా ఇట్లా చేసిర్రా అని చెప్పి వాళ్ళ కోపం వస్తుంది, మమ్మల్ని ఏదైనా చేస్తారు. ఖచ్చితంగా మాకు థ్రెట్ ఉంది. వాళ్ళు లైఫ్ లాంగ్ ఆ జైల్లో ఉండాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మనిషిని చంపే అంత కోపం ఎవరికైనా ఉంటుందా? అంత పాపం ఏం చేసినాం మేము వాళ్ళకి? వాళ్ళతోనే మాట్లాడట్లేం, వాళ్ళని ఒకటి అడగట్లేం, వాళ్ళే వచ్చేస్తున్నారు మా ఇంటికి. మమ్మీ వచ్చేది మాట్లాడేది. మేమన్నా రమ్మంటున్నామా, మేమన్నా ఇది చేయమంటున్నామా? వాళ్ళే వచ్చి వాళ్ళే చేసి ఎందుకు మా లైఫ్ ఇలా చేసిండ్రు వాళ్ళు?
అండ్ ఓకే, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఇన్సిడెంట్ ఇది జరిగిన తర్వాత కేవలం నిన్ను అండ్ మీ మామని, మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని మాత్రమే కాకుండా బంటికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఒక రకంగా బెదిరించడము, బెదిరింపులకు గురి చేయడము, అండ్ అది ఈ కేసులో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళని కొంచెం భయభ్రాంతులకు గురి చేయడం వల్ల భవిష్యత్తులో వీళ్ళు ఎవరు కూడా ఈ అమ్మాయికి సపోర్ట్ ఉండకూడదు, కేవలం ఈవిడ మాత్రమే అటు ఇటు తిరిగి దాని తర్వాత కూర్చోవాలని చెప్పేసి అనుకుంటున్నారా? ఎట్లా? ఎవరిని బెదిరించారు వీళ్ళ ఫ్రెండ్స్ని ఏంటి?
అవును అవును. ఇది ఏంటంటే బంటి ఫ్రెండ్స్ ఇంకా బంటిని చంపేసిన తర్వాత ఇంకా బంటికి చాలా సర్కిలింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సూర్యాపేటలో అయినా సరే ఏ ఊర్లో అయినా సరే మంచి ఫ్రెండ్స్ ఉన్నారు బంటికి. అట్లా వాళ్ళ కోపం వచ్చో బాధతోనో వాళ్ళు ఒక మాట అన్నారు అంటే దానికి కూడా వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళి ఇట్లా అంటారా మీరు అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి అనడం. ఏంటంటే మాకు ఆల్రెడీ ఇట్లా మిమ్మల్ని చంపేస్తామని చెప్పి మామన్న నన్ను అన్నారు. ఆ రోజు ఎందుకు చేయలేదు మరి? ఎవరు చేసిర్రు, ఎక్కడ, ఎవరు అన్నారు? వాళ్ళని ఇది చేయకుండా బంటి చనిపోయిండు అని వాళ్ళు బాధతో ఒక మాట అంటే వాళ్ళు తీసుకుపోయి అలా కూర్చోబెట్టిండ్రు. ఇదే న్యాయం మాకు అసలు?
అసలు ఏం చేద్దాం అనుకుంటారు పోలీస్ వాళ్ళు మమ్మల్ని?
అంటే గతంలో నిన్ను కూడా అంటే పెళ్ళైన తర్వాత బంటిని చంపేస్తాము, నిన్ను చంపేస్తామని అన్నారు కదా! మరి అప్పుడు కూడా అలానే తీసుకెళ్ళి అంటే మీ వాళ్ళని, మీ బ్రదర్స్‌ని వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా?
లేదు. అప్పుడు ఎందుకు చేయలేదు మరి ఆ రోజు ఎందుకు?
స్టేషన్‌లో కూర్చోబెట్టారా?
లేదు.
కూర్చోబెట్టలేదు.
లేదు.
ఓకే. ఓకే. అంటే అప్పుడు అలా జరిగింది. ఇప్పుడేమో ఇలా జరుగుతుంది.
అవును.
అంటే అటువైపు ఒక న్యాయం, ఇటు ఒక న్యాయం. అంతే. దాని తర్వాత ఈ ఎఫ్ఐఆర్‌లో వచ్చేసి మొత్తం మీద ఒక ఆరుగురి అంటే ఒక ఆరుగురు పేర్లు చేర్చడం జరిగింది. ఇందులో వచ్చేసి నవీన్, వంశీ, మహేష్, బుచ్చమ్మ, సైదులు అండ్ సాయి చరణ్.
సాయి చరణ్.
ఇందులో వచ్చేసి ఈ ఆరుగురిలో మెయిన్ అసలు ఇది ఈ ఇన్సిడెంట్ జరగడానికి ప్రేరేపించింది అసలు ఫస్ట్ దీన్ని ఇదిగో ఇలా చేద్దామని చెప్పేసి అన్నది ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
నవీన్ అయ్యి ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంట్లో ఆల్రెడీ నాయనమ్మ ఇది చేసిండు కాబట్టి నవీన్ ఇంకా ఫిక్స్ అయ్యిండు. ఇట్లా నాయనమ్మ ఉండి ఏంద్రా మీరు ఇంక ఇది చేస్తుర్రు, అమ్మాయి ఆడే ఉంది, అసలు ఏం చేద్దాం అనుకుంటారు మీరు, ఆమె పోర్ట్రేట్ చేసింది మొత్తం వాళ్ళని ఇదిగా చేసేసి వాళ్ళని రెచ్చగొట్టడం చేసేసరికి ప్లాన్ అంతా నవీన్ నుంచి వచ్చేసింది. ఇంకా నవీన్ నాయనమ్మ వీళ్ళిద్దరు.
మెయిన్ నవీనే అనుకుంటా. వాస్తవంగా నవీన్ వ్యక్తిత్వం ఎట్లా అసలు ఎట్లా ఉండేది ఏంటి?
ఏంటంటే నేనే ఎదగాలి, నేనే ఉండాలి, ఎవడైనా నన్ను చూసి భయపడాలి అన్నట్టుగా ఇదిగా ఉంటాడు ఆయన.
అంటే ఇప్పుడు కేవలం ఈ మర్డర్ అనేది జరిగింది ఒక వర్షన్లో ఏంటంటే మా చెల్లి వేరే క్యాస్ట్కి సంబంధించిన పర్సన్ని చేసుకుంది అని చెప్పేసి కేవలం ఈ వర్షన్లోనే చేశాడనుకుంటున్నావా?
అవును.
లేదంటే భవిష్యత్తులో నేను అరే ఇది ఒకటి చేస్తే నాకంటూ ఒక బ్రాండ్ ఉంటుంది, నాకు ఒక పేరు ఉంటుంది, భవిష్యత్తులో నన్ను ఎవరు చూసినా కానీ భయపడే రకంగా తయారవుతా అని చెప్పేసి అనుకున్నాడు అనుకుంటున్నావా?
కులం కూడా ఉన్నది ఖచ్చితంగా. మాలోడిని చేసుకో అన్నాడు, చాలా మందితో అన్నాడు. మాలోడిని చేసుకోవడం ఏంది, ఆమె అట్లెట్లా మేము ఇసి పెడతాం వాళ్ళని అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. కులపిచ్చి ఉంది, ఇంకోటి నాకు పేరు రావాలి.
పేరు కూడా కావాలి ఇక దీంట్లో. రెండు పనులు అయిపోతున్నాయి ఇక వానికి. ఓకే. ఓకే. అండ్ దాని తర్వాత వంశీ ఇంకొక చిన్న బ్రదర్ మీ వంశీ దీని గురించి దీంట్లో ప్రమేయం ఎట్లుండేది అంటే తన వ్యక్తిత్వం ఎట్లుండే?
ఎట్లా అంటే ఇంకా నవీన్ చెప్పినట్టు ఈయనటోడు, ఈయన ఎట్లా అంటే ఆయన అట్లా, అదే ఆయనది. ఇంకా
నవీన్ ఏం చెప్తే దానికి కొట్టడమే. ఓకే. అండ్ నవీన్ వచ్చేసి అరే చెల్లెలు కదా ఇట్లా చేసిందిరా, ఇక ఎటుపడ్డ బండిని చంపేద్దాం ఇది చేద్దాం అని అనుకుంటే ఇక గుడ్డిగా వెళ్ళిపోవడమే స్ట్రైట్.
అంతే. ఇంకా ఆయన ఏది చెప్తే ఆయన వినడం ఇక.
అంతే. ఈ పథకం అది ఇది ఎట్లా ఏంటి అనేది అంతా నవీనే చూసుకునేది.
నవీనే మొత్తం.
వంశీ ఏంటంటే ఇక అన్నయ్య చెప్పాడంటే ఇక వింటాడు అంతే.
అంతే.
ఓకే. అండ్ దాని తర్వాత భైరి మహేష్ అదొక పేరు విన్నాం మనము. వాస్తవంగా ఎంత అంటే ఒక నెల రోజుల క్రితం వరకు బంటికి మహేష్కి పడదు, సమ్ ఏదో వ్యక్తిగత తగాదాలు సమ్ ఏవో ఉండే. కానీ ఈ నెల రోజుల్లో మాత్రం ఎందుకో ఎక్కడ లేని ప్రేమ చూపించడము, లేదంటే ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి బంటిని ఏదో తనకు కావాలని ఆ రిలేషన్ పెంచుకోవడం అని చెప్పేసి విన్నాను. అసలు తనకు బంటికి ఏంటిది అసలు? గొడవనా లేకపోతే ప్రేమనా లేకపోతే
ఇంత ముందుకే 10 years బ్యాకే వాళ్ళకి గొడవలు అయినాయి అంట ఫ్రెండ్స్ విషయంలో. నార్మల్గా గొడవలు అయితే 10 years బ్యాకే ఏదో ఫ్రెండ్స్ విషయంలో గొడవలు అయ్యేసరికి బంటి కూడా మాట్లాడడం మానేసిండు.
10 years బ్యాకే.
ఇక ఆయనతో ఎందుకులే మనకి అన్నట్టుగా మానేసిండు. ఇంకా మానేసిన తర్వాత ఇప్పుడు మాకు పెళ్ళి అయిన తర్వాత పెళ్ళైన 2 నెలలకో 3 నెలలకో నెల రోజులు ఫోన్ చేసిండంట బంటికి. కంటిన్యూగా ఫోన్ చేస్తుంటే అసలు వీడేంది నాకు ఫోన్ చేస్తాడు, నా ముందు అన్నాడు ఒకసారి నాతోని, ఇట్లా వీడేంది మనకు బరనే పడడు, అసలు వీడెందుకు ఫోన్ చేస్తుండు నాకు అని చెప్పి నాతో అన్నాడు. ఎవరు అంటే అంటే బైర్ మహేష్ అని తాళగడ్డ అని అన్నాడు. అవునా, మరి మనకు ఆయనకు పడదంటున్నావు కదా, మాట్లాడ మాకు వదిలే మనకెందుకు ఆల్రెడీ చెప్పిన ఆల్రెడీ నేను.
చెప్పినావు నువ్వు ఆల్రెడీ.
కానీ ఇంత ఇది అని చెప్పి నేను అనుకోలే.
ఓకే ఓకే.
ఆయన ఫేస్ చూడలేదు, ఆయన ఎవరో తెలియదు, ఏంది తెలియదు. ఇన్ని ఇయర్స్ బ్యాక్ గొడవ అయిందని కూడా నాకు తెలియదు. ఇట్లా బయట మాట్లాడిండ్రు ఫ్రెండ్స్ అని చెప్పి నాకు తెలిసింది. అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే సరే మాట్లాడనులే అని చెప్పి వదిలేసిండు దాన్ని. ఇంకా ఆయన అట్లనే కంటిన్యూగా కాల్ చేయడం వల్ల అసలు ఏమైంది అని చెప్పి కనుక్కోనీకి ఒకసారి కాల్ లిఫ్ట్ చేసిండేమో బంటి. ఇంకా అట్లా కన్వర్జేషన్ ఇద్దరికి మొదలైంది. ఆయన మంచిగా మాట్లాడడం, అన్న అన్న అని చెప్పి, అన్న ఇక్కడ ల్యాండ్ విషయం ఉంది, ఇట్లా మనం మాట్లాడదాము, ఈ ప్లేస్ ఇంత ఉంది, మరి ఏడేడు ఉందో తెలుస్తలేదు, ఇది తెలిసిన తర్వాత నువ్వు కొంచెం నేను కొంచెం తీసుకుంటాం అని చెప్పి నమ్మించడం, అప్పుడప్పుడు పైసలు ఇవ్వడం బంటికి, ఒకసారి 30,000, ఒకసారి 5,000, ఒకసారి 30,000 ఇచ్చేసరికి ఆహా అవును కదా మనకే పైసలు వస్తున్నాయి కదా, ఇంకా నేను పెళ్లి చేసుకున్నా ఆల్రెడీ, నాకు కూడా ఒక ప్లేస్ ఉంటే మేము ఇల్లు కట్టుకుంటాం అన్నట్టుగా బంటి నమ్మిండు. అంటే ఇంకా ఆ ప్లేస్కి కొలతలు తీపియడం, ఆ ప్లేస్కి పేపర్లు తేవడం, బంటికి చూపించడం అలాంటివి కూడా చేసిండు బైరి మహేష్. అట్లా నమ్మిండు. ఇంకా 26th day అయితే ఇంకా ఆల్రెడీ ఇంకా అసలు మొత్తం నమ్మాలని చెప్పి ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేయించిండు. ఆ రోజు కొబ్బరికాయ కొట్టించి తాళ్ళగడ్డలో ఫ్లాగ్ హోస్టింగ్ చేయించిండు బంటితో మహేష్.
బంటితో మహేష్ దగ్గరుండి.
అవును, ఆ రోజు ఇంకా బాగా నమ్మిండు బంటి, ఇంకా ఇంత మంచిగానే చూసుకుంటుర్రు, ఇంకా తాళ్ళగడ్డకు తీసుకెళ్ళి నాకు ఇట్లా చేయించారంటే బాగానే ఉంటుందని చెప్పి నమ్మిండే ఏమో ఇంకా బంటి.
గొడవై 10 సంవత్సరాలు అవుతుంది. ఎవరు? మహేష్కి బంటికి. అండ్ మాట్లాడి పెళ్ళైన తర్వాత 2 నెలలకి, అంటే మేబీ ఆ 2 నెలలు సంథింగ్ గ్యాప్లో అయితే కేవలం ఆ మహేష్ అనే వ్యక్తి ఆ బంటితో మాట్లాడదాం, ఏదో ఫ్రెండ్షిప్ మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాడు అనుకుంటున్నావా? లేదు అనుకుంటే పెళ్ళైన తర్వాత నవీను, వంశీ మీ బ్రదర్స్ మహేష్ అనే పర్సన్ని మేబీ ఫోన్లో మాట్లాడి సంథింగ్ ఏదైనా చేసి, ఎలాగో నీకు బంటి అంటే పడదు, 10 సంవత్సరాల ముందు నుండి మీ గొడవలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మా కోసం ఈ 2 నెలల గ్యాప్లో రిలేషన్ మెయింటైన్ చేయి, ఇంకొక నెలలో 2 నెలల్లో బంటిని వేసేద్దాం అని చెప్పేసి చెప్పి ఉంటారు అనుకుంటున్నావా?
అవును అవును, ఖచ్చితంగా ఆయన చెప్పిండు కాబట్టి ఈయన మాట్లాడిండు, వాళ్ళ సపోర్ట్ ఉన్నది కాబట్టి బైరి మహేష్ బంటితో మాట్లాడడం. బంటి మాట్లాడకపోతే వేరే వాళ్ళు ఫోన్ చేసి బంటి నాతో మాట్లాడట్లే అన్న, మరి నేనేమన్నా మంచిగా ఉందామని చెప్పి చెప్పడం కూడా జరిగిందంట. బంటి ఫ్రెండ్స్కి ఫోన్ చేయడం, ఏం బంటి అన్న నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు, లిఫ్ట్ చేయమని చెప్పి ఒకసారి పని ఉంది బంటి అన్నతో నేను మాట్లాడడం
వేరే వాళ్ళకి ఫోన్లు చేసి కూడా అట్లా చెప్తుండే.
చెప్తూ ఉండే బైరి మహేష్.
హ్మ్.
గతంలో ఈ 2 నెలల ముందు, అంటే 2 నెలల తర్వాత కాకుండా ముందు బైరి మహేష్కి మీ బ్రదర్స్కి ఏమైనా రిలేషను అంటే ఏదైనా కన్వర్జేషన్ ఉండేనా వాళ్ళకి?
ఉండేదంట కానీ నేనెప్పుడు ఆ నేమ్ వినలేదు. నాకు కూడా తెలీదసలు. ఇక్కడికొచ్చినాక బంటి ఒక మాట చెప్తే ఎవరోలే అని చెప్పి నేను అనుకున్నా తప్ప, ఇంత ఇది అని చెప్పి నేను అనుకోలే.
పెళ్ళికి ముందు
ఆయన ఆల్రెడీ ఆయన మీద 9 కేసులున్నాయంట. 9 మర్డర్ కేసులంట.
అబ్బో!
బైరి మహేష్.
9 మర్డర్ కేసులే.
హ్మ్.
ఆ! నీకు పెళ్లి కాకముందు అంటే 6 నెలల ముందు ఎప్పుడైనా మీ అన్నయ్య నవీన్ దగ్గరైనా, వంశీ దగ్గరైనా బైరి మహేష్ అనే ఆ పేరు వినిపించడం అదేమైనా?
అహా! లేదు. నాకెప్పుడు వినిపియలేదు. లేకుంటే నేను బంటిని మాట్లాడనీయకపోతుంటే, ఎందుకు అన్నయ్య ఫ్రెండ్ కదా!
ఏది వినిపియలేదు.
మాట్లాడమాకు అని చెప్పి చెప్పేదాన్నేమో ఖచ్చితంగా.
హ్మ్. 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 అంటే కేవలం బంటిని ఏమైనా జేయాలి అనుకుంటే దానికోసమే స్టార్ట్ అయిన ఫ్రెండ్‌షిప్ అనుకుంటున్నాను నేను.
అవును.
మేబీ బైరి మహేష్‌తో నవీన్, వంశీ వాళ్ళు మాట్లాడి అండ్
హ్మ్. హ్మ్. బైరి మహేష్‌కి ఇట్లా మనీ ఇచ్చి చేపించిర్రు వాళ్ళే.
హ్మ్. ఓకే. దానివల్ల ఇది. అండ్ దాని తర్వాత సైదులు అంటే మీ నాన్నగారు.
హ్మ్. హ్మ్.
మీ నాన్నగారి పాత్ర ఎంతుందనుకుంటున్నావు ఈ కేసు విషయంలో ఎట్లా ఏంటి?
ఖచ్చితంగా ఉండే ఉంటది. కానీ ఎఫ్ఐఆర్‌లో మాత్రం ఏం రాయలేరు. మరి ఎందుకు రాయలేరో కూడా తెలియదు. ఆయనని బయటికి పంపియాలని రాయలేదో, అసలు ఏం చేసిర్రో తెలీదు.
హ్మ్.
ఆయనది కూడా ఉండే ఉంటది.
హ్మ్.
ఎందుకంటే ఇది చేసిన తర్వాత ఆయనకు చూపియడమో, ఏదైనా చేద్దామని ప్లాన్ వేయడమో కూడా ఉంటది ఆయనది.
హ్మ్.
కానీ ఆయనది ఏం రాయలేరు ఎఫ్ఐఆర్‌లో ఎందుకో మరి.
రాయలే. ఏం రాయలే.
ఏం రాయలేదు.
జస్ట్ ఎఫ్ఐఆర్‌లో పేరు యాడ్ చేశారు తప్ప ఏంటి ఈయన పాత్ర ఏంటి అనేది రాయలే.
ఆ! రాయలేదు.
ఓకే. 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 అండ్ దాని తర్వాత మెయిన్ ఏందంటే వయసు మీద పడ్డా గానీ ఎప్పటికీ ఈ కులం అనే టాపిక్ బ్రెయిన్‌లో నుండి తీయనటువంటి పర్సన్ ఎవరు అంటే బుచ్చమ్మ.
బుచ్చమ్మ.
మీ నాయనమ్మ.
అవును.
అయితే నాయనమ్మ ఈ బుచ్చమ్మ పాత్ర ఏ పాటిది? అంటే అసలు దీంట్లో మెయిన్ తనదే అని చెప్పేసి వింటున్నాను నేను నిన్న మొన్నటి నుండి.
అవును.
అయితే అసలు మెయిన్ తను అని అనడానికి రీజన్ ఏమనుకుంటున్నావు ఇప్పుడు?
ఆమెకి బాగా కులపిచ్చి.
హ్మ్.
మాలోడు, మాదిగోడు, ఆడింట్లోకి రావడం ఏంది? ఆడు మనతో ఉండడం ఏంది? అంటే ఇంతకుముందు పని చేయించుకున్నప్పుడు మాలోడు, మాదిగోడు గుర్తు రాలేడు. ఇవాళ గుర్తొచ్చిండు.
హ్మ్.
ఆ పెళ్లి చేసుకోగానే నీ పనికైతే చేపించుకుంటావు ఎవరినైనా, నీ పనికైతే ఇంట్లోకి పిలుచుకుంటావు, అన్ని పెడతావు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఎందుకు చేయలేదు మరి? అంత ఇదేంది?
హ్మ్.
ఆమెకి ఆల్రెడీ పంచాయతీలు అవి చేసిన ఆమెనే, ఆమెకు తెలియదా మరి మాలోడు మాదిగోడు అని?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు అట్లా వాళ్ళని ఇది చేసి రెచ్చగొట్టి అట్లా చేపియడం వాళ్ళకి?
అంటే మీ ఇప్పుడు బుచ్చమ్మ నాయనమ్మ ఎవరైతే ఉన్నారో పంచాయతీలు చేసేదా?
అవును.
ఆ! లేడీ ఉన్నా ఆహాహా!
హ్మ్.
అంటే మనం మామూలుగా బయట ఎక్కడ వింటామో మగాళ్ళు జెంట్స్ పంచాయతీలు అవి ఇవి చేస్తుండే అని చెప్పేసి విన్నాము.
అవును.
కానీ ఈవిడే చేసేది.
ఆల్రెడీ లవ్ మ్యారేజ్లు అవి పంచాయతీలు చేసింది ఊర్లో. ఆమెకు తెలీదా మరి ఇట్లా జరుగుద్ది ఇట్లా అవుతుంది అని చెప్పి?
ఆహా! ఆ! గతంలో. హ్మ్. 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 గతంలో అలాంటి పాత్ర ఉన్నది ఆవిడది.
ఉన్నది.
అండ్ మెయిన్ ఈ పిల్లలు ఏదైతే ఉందో మీ నవీన్, వంశీ వీళ్ళు ఇది చేయడానికి మెయిన్ రూపకల్పన.
ఆమెనే మొత్తం ప్లాన్ వేసింది. అంతా చేసిన తర్వాత వీళ్ళు ఇట్లా చేసిండ్రు. ఇంకా ఆమెకు చూపించడానికి ఆమె దగ్గరికి వెళ్ళిర్రు వీళ్ళు. ఇంకా చూపించడానికి వెళ్తే ఆమె ఇంకా వెరీ గుడ్ అని చెప్పి మంచిగా మాట్లాడిందంట వాళ్ళతోనే.
ఆ! హ్మ్. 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 ఓకే. అండ్ ఇవి వీళ్ళు కాకుండా ఇంకొక ఒకటో రెండు సమ్ వేరే క్యారెక్టర్లు కూడా ఉన్నవి.
అవును.
ఏది తను వాళ్ళు
సాయి చరణ్ అనే వ్యక్తి ఉన్నాడు, ఇంకా ఉదయ్ అనే వ్యక్తి ఉన్నాడు. వాళ్ళు ఇంకా పట్టుకోవట్లేదు, అసలు ఏడున్నారో తెలియదు, అసలు ఎంక్వైరీ చేస్తున్నారో లేదో తెలియదు పోలీస్ వాళ్ళు.
సాయి చరణ్ ఎవరు? ఉదయ్ ఎవరు?
ఉదయ్ మా రిలేటివే, సాయి చరణ్ నాకు కూడా తెలియదు ఎవరు, నల్గొండ వ్యక్తి అంట ఆయన. మరి ఉదయ్ ఏమో మా రిలేటివే.
ఓకే. ఉదయ్ది కూడా ఉందా ఎఫ్ఐఆర్లో పేరు?
ఉన్నది. అంటే ఉదయ్ పేరు రాయలేదు ఇంకా వాళ్ళు.
ఎఫ్ఐఆర్లో రాయలేదు.
రాయలేదు. అసలు ఆయనది కూడా ఉంది మొత్తం. ఇంకా ఎట్లా అంటే 20 డేస్ బ్యాక్ బంటికి ఇట్లా చేయాలని చెప్పి ఆయన ఒక హోటల్లో వర్క్ చేస్తాడు ఉదయ్.
ఓకే.
ఆయన దగ్గర పోయి మాట్లాడడము, ఇట్లా కార్లు వెళ్ళి కార్లో కూర్చొని మాట్లాడడం, కాసేపు ఆడ కార్లో మాట్లాడిన తర్వాత హోటల్ పైనకి వెళ్ళి తినుకుంటా కూడా మాట్లాడిర్రంట. ఆయన ఎందుకు పట్టుకోలే ఇప్పటి వరకు? మేము ఎప్పుడో చెప్పినాం ఆయన గురించి.
ఉదయ్ గురించి చెప్పారు ఆల్రెడీ.
చెప్పారు.
ఎఫ్ఐఆర్లో కూడా పేరు లేదు.
లేదు, ఇప్పుడు అది ఇది అని చెప్పి చెప్పిండు గౌడ్సే.
ఉదయ్ ఏంటి క్యాస్ట్? ఓకే, సేమ్ క్యాస్ట్ కాబట్టి ఇంకా.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఉదయ్ పెళ్ళి మా బంటి చేసిండు.
ఓకే.
ఉదయ్ పెళ్ళికి పైసలు లేకపోతే బంటి బైక్ కుదబెట్టి ఉదయ్ పెళ్ళి చేసిండు బంటి.
అబ్బా.
వాళ్ళ ఇంట్లోకి ఏం సరుకులు లేవంటే బంటి ఇచ్చిండు, బియ్యం బస్తా వేయించిండు. వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగాలే అట్లా ఇట్లా అంటే హెల్ప్ చేసిండంట బంటి. అంత ఇది చేసినాక కూడా ఆయనకు అలాంటిది ఏంది. ఆల్రెడీ ఒకసారి ఉదయ్ కాల్ చేసిండంట వేరే వాళ్ళతో మాట్లాడిపిద్దా అంటే బంటి ఫ్రెండ్కి కాల్ చేసి నేను ఒక్కసారి బంటన్నతో మాట్లాడాలి ప్లీజ్ అని చెప్పి అన్నాడంట. అయితే బంటి ఉండి అసలు నేను ఆయనకి ఏం పాపం చేసినాడు, ఎందుకు నన్ను ఇట్లా వాళ్ళ ఇంట్లో బ్యాడ్గా చేసిండు అని చెప్పి బంటి మాట్లాడలేడు.
అరే, అంటే ఇప్పుడు ఆర్థికంగా ఎంత ఇబ్బందిలో ఉన్నా, ఈయనకి ఎంత సేవ్ చేసినా, ఎంత పెళ్లి చేసినా, ఇంట్లో లేదని ఎంత చేసినా బంటి కేవలం కులానికి సంబంధించిన విషయం వచ్చేసరికి అరే మనం ఒకటి, ఇద్దరం ఒకటి కులం కదా, మనం ఒకటి, అండ్ తను వాడు వేరేటోడు బయటోడు అని చెప్పేసి ఇక తను కూడా ఉదయ్ అనే పర్సన్ ఈ నవీన్ని వీళ్ళని కలవడం జరిగింది.
అవును.
అండ్ సాయి చరణ్ ఎవరు, ఏంటి అసలు విషయం ఇది
సాయి చరణ్ నల్గొండ అంట. అసలు ఆయన ఎవరు ఏంది కూడా తెలియదు నాకు.
తెలీదు.
ఆయనకి వెళ్ళి తీసుకెళ్ళి బాడీని చూపించారంట. మరి ఏం చేద్దాం అనుకున్నారో, నల్గొండలో ఎక్కడ వేద్దాం అనుకున్నారో తెలియదు. ఆ అబ్బాయిని పిలిస్తే ఎఫ్ఐఆర్లో అయితే ఇట్లా రాసిర్రు. ఆ అబ్బాయి వచ్చంగానే ఈ విషయం తెలియంగానే ఆ అబ్బాయి పారిపోయిండు అని చెప్పి రాసిండ్రు.
జస్ట్ అసలు నామ మాత్రంగా ఏదో దాంట్లో పెట్టాము, రేపటి రోజున ఇట్లా తీసేస్తాము ఇంతే తప్ప ఇక సాయి చరణ్ పాత్ర ఏం లేదు, చంపలేదు, శవాన్ని మోయలేదు, లోపల పెట్టలేదు, బయటికి తీసుకుపోలేదు, ఏం రాయలేదు దాంట్లో అయితే.
అంత ధైర్యం లేనిది సాయి చరణ్కి వీళ్ళు ఎట్లా చూపిస్తారు వెళ్ళి, ఆడు ఇదిరా అని చూపించిన వేస్ట్ అని చెప్పి ఊకుంటారు.
అవును.
ధైర్యం ఆయనకు ఉండే ఉంటుంది కాబట్టి చూపించిర్రు వెళ్ళి. ఆయనది కూడా ఉండే ఉంటుంది ఖచ్చితంగా.
సాయి చరణ్ దొరికాడు.
అంటే సాయి చరణ్ తీసుకెళ్ళారో తీసుకెళ్ళలేరో తెలియదు. దొరికిండా?